గత ఏడాది దసరాకి ముందు నుంచి ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న చంద్రబాబు కేబినెట్ ప్రక్షాళన మార్చి 1న చేస్తారని వెల్లడైంది. ఈ క్రమంలో ఇప్పుడు అందరి దృష్టి అమరావతిపై పడింది. ఇక తన మంత్రివర్గ విస్తరణకు సంబంధించి చంద్రబాబు వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకు వెళుతున్నారు. తన తనయుడు లోకేష్కి మంత్రివర్గంలో సీటు ఖరారైన నేపథ్యంలో ఆయనను ఎమ్మెల్సీ స్థానానికి ఎంపిక చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ ఫలితం వెలువడిన వెంటనే అంటే ఈ నెల 26నే మంత్రివర్గ విస్తరణ చేపడతారని తెలుస్తుంది. ఒకవేళ ఆలస్యమైన మార్చి 1న ఖచ్చితంగా విస్తరణ జరుగుతుందని సమాచారం. ఈ నేపథ్యంలో tdp నేతలు, మంత్రులు కూడికలు తీసివేతల్లో మునిగిపోయారు. వాస్తవానికి ఈ కేబినెట్ విస్తరణను చంద్రబాబు 2019 ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని చేపడుతున్నారట. ఆ ఎన్నికలు ప్రతిష్టాత్మకం కావడం, పవన్ తమ పక్షాన ఉంటాడో ఉండడో తెలియని సందిగ్ధం, మరోపక్క పుంజుకున్న వైకాపా, చంద్రబాబుపై పెరుగుతున్న కాపుల వ్యతిరేకత వంటి అనేక ఈక్వేషన్ల నేపథ్యంలో ముఖ్యంగా jagan అండ్ కోను ఏకేసే వాళ్ళకి ఈ దఫా మంత్రివర్గంలో పెద్దపీట వేస్తారని తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం మేరకు ప్రధానంగా ఏడుగురు మంత్రులను ఇంటికి పంపి వారి స్థానంలో 13 మందిని కొత్త వారిని తీసుకుంటున్నట్లు తెలిసింది. గడిచిన 2.5 ఏళ్లలో మంత్రులుగా తమను తాము నిరూపించుకోలేక మైనస్ మార్కులు పొందిన వారికి చెక్ తప్పదని వినిపిస్తుంది. అదే సమయంలో ఒక పక్క పనులు చేస్తూనే అవినీతిలో మునిగి తేలుతున్న వారికి చంద్రబాబు చెక్ పెడతారట. ఈ నేపథ్యంలో తీసివేతల సంఖ్య బహిరంగ రహస్యంగా మారింది. వీరి వివరాలను బట్టి చూస్తే ఉద్వాసన తప్పని మంత్రులు కిమిడి మృణాలిని విజయనగరం, పీతల సుజాత పశ్చిమ గోదావరి, కొల్లు రవీంద్ర కృష్ణ, పత్తిపాటి పుల్లారావు గుంటూరు, రావెల కిషోర్ బాబు గుంటూరు, బొజ్జల గోపాల కృష్ణారెడ్డి చిత్తూరు, పల్లె రఘునాథరెడ్డి అనంతపురం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వీరిలో కిమిడి మృణాలిని, పీతల సుజాత, రావెల కిషోర్ బాబులపై తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయంటున్నారు. మిగిలిన వారు అసమర్థులుగా మారారనే టాక్ వినిపిస్తుంది. ఇక కేబినెట్లో సీటు ఖరారైంది వీరికే. nara lokesh సీఎం తనయుడు కాగా Kala Venkatrao Srikakulam, Sujay Krishnarao Vizianagaram, Vaikapa jumping MLA Vangalapudi Anitha Visakhapatnam, Gollapalli Suryarao Thurpu Godavari, Mohammed Sharif Paschima Godavari, Bonda Umamaheswararao Vijayawada central, Yarapathineni Srinivasarao Guntur, Anagani Satyaprasad Guntur, Somireddy Chandramohan Reddy Nellore, Gottipati Ravikumar Prakasam, Vaikapa jumping MLA Bhuma Akhilapriya Kurnool, మరో వైకాపా జంపింగ్ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ అనంతపురం ఉన్నట్టు సమాచారం.